కల్వకుర్తి పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో ఈరోజు బీజేపీ క్రియాశీలక సభ్యుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ జాతీయ బీసీ కమిషన్ మెంబర్ తల్లోజు ఆచారి గారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తులో జరగబోయే ప్రతి ఎన్నికలలో బీజేపీ విజయ దుందుబి మోగిస్తుందని, ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, రాష్ట్రంలో దాదాపు సగం బీజేపీ ఎంపీల పాలనలో ఉందని, వచ్చే ఎన్నికల్లో పూర్తిగా తెలంగాణ రాష్ట్రం బీజేపీ వశం అవుతుందని, భవిష్యత్తు బీజేపీదేనని, దానికి అనుగుణంగా కృషి చేయాలని కార్యకర్తలకు నాయకులకు పిలుపునిచ్చారు. కల్వకుర్తి రూరల్ క్రియాశీలక సభ్యుల సమావేశం మండల అధ్యక్షులు మట్టా నరేష్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగింది. కల్వకుర్తి మున్సిపాలిటీ క్రియాశీలక సభ్యుల సమావేశం మున్సిపాలిటీ అధ్యక్షులు గన్నోజు బాబీదేవ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ మొగిలి దుర్గాప్రసాద్, సీనియర్ నాయకులు బండెల రామచంద్రారెడ్డి, సూర్యకృష్ణ గౌడ్, నరెడ్ల శేఖర్ రెడ్డి, పాలకూర రవి గౌడ్, నర్సిరెడ్డి, సురేందర్ గౌడ్, శ్యామ్ కృష్ణారెడ్డి, జిల్లా కౌన్సిల్ మెంబర్లు కృష్ణారెడ్డి, వివేకానంద, మాజీ market committee director Gundoju Gangadhar, Anjan Reddy, Mayani Rajasekhar, నాయకులు వెంకటేష్ యాదవ్, నరేష్ గౌడ్, బాలరాజు గౌడ్, దేవర్ల అంజీ, కుంభం రాజశేఖర్, నాపా శివ, శివకుమార్, శేఖర్ రెడ్డి, వాకిటి శ్రీకాంత్, శ్రీరామదాసు మహేష్, అరవింద్ రెడ్డి, లక్ష్మీ నరసింహ, సంతోష్ నాయక్, తాళ్ళ మహేష్, జిల్లా మండల పట్టణ నాయకులు పాల్గొన్నారు.
బాటలు ఉంటాయి, కానీ ప్రేమతోటి వాడే ఓట్లు అలాగుంటాయి. అరే ఈ పిల్లగాడు ఎప్పుడు మందలిస్తాడమ్మా, ఈ పిల్లగాడు మంచోడు అమ్మా, మా ఇంటికి వచ్చిపోతాడు. ఒక కార్యకర్త, నేను పేరు చెప్తా, శ్రీధర్, బీజేపీ కౌన్సిలర్. నేనే ఆయనకి కొట్లాడి యువమోర్చా జిల్లా ప్రెసిడెంట్ చేసిన, కౌన్సిలర్ టికెట్ ఇప్పించిన, కౌన్సిలర్ గెలిచిండు. ఏం చేస్తావు శ్రీధర్ అన్న? అన్నా నీ చెడ్డ పేరు అవుతుంది అని అన్నాడు. మీరు నంబరు 3 సార్లు అయిపోయింది గెలవటి. ఇంట్లో సిలిండర్ అయిపోతే కూడా.